అందరికీ నమస్కారం. బాగున్నారా? మౌత్కు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, దంతాలు, చిగుళ్ళు, పెదాలు, నాలుక, వీటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఆల్రెడీ సఫర్ అవుతున్నారా? వీటన్నిటికీ రకరకాల స్పెషలిస్టులను కలిసి రకరకాల మెడిసిన్స్ వాడుతూ ఉన్నారా? వాడినప్పుడేమో పనిచేస్తుంది, తర్వాత ఏమో మళ్ళీ పనిచేయదు, మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ మందులు మార్చాలి, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుందా? ఏం చేయాలో అర్థం కాక నెత్తి మీద చేతులు పెట్టుకున్నారా? ఇదంతే, ఇంకా నాకు తగ్గదు, దీంతో భరించాల్సిందే అని చెప్పి ఏమన్నా డిప్రెషన్ లాంటి దాంట్లో వెళ్తున్నారా? ఏం అక్కర్లేదు, ఈ వీడియో అయితే మీకోసమే. మీకు వచ్చేటువంటి ఏ ప్రాబ్లంకైనా సరే, అంటే నాలిక పగలడం, నాలుక మీద నంజుగుల్లలు అల్సర్స్ అంటారు, చిన్న మౌత్ అల్సర్స్, నాలుక మీదే కాదు ఇక పక్కన మీకు మౌత్కి దవడలకి వస్తూ ఉంటాయి, చిగుళ్ళ మీద కూడా వస్తుంటాయి. కొంతమందికి బ్లీడింగ్ కూడా అవుతుంది, బ్లీడింగ్ అల్సర్స్, మౌత్ అల్సర్స్ అంటారు, ఇటువంటిది రావచ్చు. చిగుళ్ళ వాపు ఉండడం, అలాగే పళ్ళ మీద గార లాంటిది రావడం, అలాగే రూట్ కెనాల్ డ్యామేజ్ కావడం, అంటే లోపల పుచ్చిపోవడం, పళ్ళు పుచ్చిపోవడం అంటారు కదా, ఇటువంటివి. అలాగే నాలిక దగ్గర సైడ్ పగులుతుందండి, క్రాక్స్ వస్తాయి మీకు, అటువంటి ఉండడం, నాలిక టేస్ట్ తెలియకపోవడం, అలాగే పైన పెలాట్ అంటారు కదా, పెలాట్ దగ్గర పగులుతుంది, డ్రై అయిపోతూ ఉంటుంది. అలాగే నాలికంతా పిచ్చగట్టుకుపోవడం అంటారు, ఇటువంటి ప్రాబ్లం. బ్యాడ్ బ్రెత్ అంటే నోటి దుర్వాసన అంటారు కదా, ఆ ప్రాబ్లం రావడం. అలాగే గొంతు తడారిపోవడం, పెదాలు పగిలిపోయి డ్రై అయిపోయి పగిలిపోయి మంట పుట్టడము, సోర్ త్రోట్ అంటారు, గొంతు మంట పుట్టి కొంచెం మైల్డ్ ఇన్ఫెక్షన్ అయ్యి మీరు మాట్లాడు బొంగురు గొంతు రావడం, ఇటువంటి అన్ని ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఒక డాక్టర్ని కలవకుండా మీ ఇంట్లోనే మీరు సెట్ చేసుకోవచ్చు. మన మెడికల్ షాప్ ఉంది కదా, అదేనండి మన వంటింట్లో ఉండేటువంటి ఒకే ఒక పదార్థం కావాలి. ఏందో తెలుసా? చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్. కోకోనట్ ఆయిల్ వాడితే ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వస్తాయి. ఒక్కటే దెబ్బ చాలా, one shot so many birds అని చెప్పి దీన్ని వాడితే వీటన్నింటిని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. ఏం చేయాలి? మీకు కావాల్సింది కోల్డ్ ప్రెస్ ఆయిల్. బయట దొరికే ఈ కంపెనీ బ్రాండ్స్ కాదు, పారాషూట్లు అవి ఇవి కాదు, కెమికల్ బేస్డ్ కాదు, గానుగ దగ్గర పట్టించినటువంటిది కోల్డ్ ప్రెస్ ఆయిల్. అది తీసుకోవాలి. దాన్ని తీసుకొని ఒక 1 స్పూన్ నోట్లో వేసుకోండి.
నోట్లో వేసుకొని దాంతో పళ్ళు తోముకోవాలి. అంటే దంతాలు మాత్రమే కాదు, చివుళ్ళు, పెదాలు ఇదంతా కూడా కంటిన్యూస్గా కనీసం ఒక 15-20 నిమిషాలు మీరు చెయ్యి పెట్టి తోముకోవాలి. బ్రష్ కాదు, చెయ్యి మాత్రమే వాడండి. వేలుతోనే మీకు దంతాలకి రెండు వైపులా పైన కింద మొత్తం అన్ని చోట్ల, బ్రష్ అన్ని చోట్లకు పోదండి, మీకు ఎక్కడెక్కడ ఉండిపోద్ది అది. ఓకే, చేత్తోనే మీకు తెలుస్తుంది. అది చేసి మీరే మసాజ్ లాగా చేసుకోవచ్చు. దాంతో ఎక్కడెక్కడైతే నొప్పి ఉందంటే అక్కడ కొంచెం ప్రెషర్ అప్లై చేయండి. ఎక్కడైతే మీకు గార ఎక్కువగా అనిపిస్తుంది, వైట్గా కావాలి అక్కడ ఎక్కువసేపు రుద్దండి. ప్లస్ ఎక్కడైతే నొప్పి అనిపిస్తుందో ప్రెస్ చేయండి, రూట్స్లోకి దాన్ని కొంచెం ప్రెస్ చేయడం. ఇటువంటి చేస్తే యాంటీ బ్యాక్టీరియల్ కూడా ఇది మీకున్నటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లాంటి ఏదైనా ఉన్నా కానీ తగ్గిపోతూ ఉంటుంది. కనీసం 15-20 నిమిషాలు చేయండి, 15-20 రోజులు చేసి చూడండి. మీరు రాసుకున్న నేను చెప్పినటువంటి లిస్టు, మీకున్నటువంటి లిస్టు రెండు మాయమైపోతాయి. ఇది తోముకున్న తర్వాత ఇలా ఊసేయండి, మింగొద్దు. ఖచ్చితంగా ఊసేసి తర్వాత వేడి నీళ్లతో పుక్కిలించి ఊసేయండి. ఒక 4-5 సార్లు పుక్కిలించి వేయాలి. తర్వాత కూడా మళ్ళీ తోమొచ్చు. దీన్ని కానీ చేస్తే మీకున్నటువంటి మౌత్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా 100% తగ్గిపోతాయి. దీంట్లో ఎటువంటి డౌట్ అక్కర్లేదు. దీంట్లో ఇంకా ముఖ్యంగా దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాదు, 100%. కావాలంటే చేసి చూడండి. మీరు పెట్టేటువంటి డాక్టర్ కన్సల్టేషన్లు, పెట్టేటువంటి మెడిసిన్స్ పెట్టే ఖర్చులో 1/10%. అసలు కొబ్బరి నూనెకి ఎంత అవుతుందండి? ఒక్క స్పూన్ కొబ్బరి నూనెకి ఇమాజిన్ చేయలేరు మీరు. అంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మనకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటికీ పెద్ద పెద్ద మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న రెమెడీస్తో తగ్గించుకోవచ్చు.